అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏదైతే గత నెలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టం గురించి, ఈ చట్టం ద్వారా ఎవరు లబ్ధి పొందుతారు, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, దీనివల్ల కలిగే నష్టాలు ఏంటి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. సో అసలు ఆ చట్టం ఏంటి, దాంట్లో ఏం పొందుపరిచి ఉన్నాయి, ఏ విధంగా ఇది నష్టపోతున్నారు అని న్యాయవాదులందరూ కూడా ఎందుకు దీని గురించి వ్యతిరేకిస్తున్నారు, మరియు ప్రజలందరూ కూడా ఎందుకు ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం గురించి కంగారు పడుతున్నారు అనే విషయం గురించి ఒకసారి స్పష్టంగా మనం చూద్దాం. గతంలో ఉన్నటువంటి రెవెన్యూ కానీ, రిజిస్ట్రేషన్ వ్యవస్థను కానీ, న్యాయ వ్యవస్థలను కానీ నిర్వీర్యం చేసే విధంగా, అంటే ఇకపైన అవి మూతపడిపోయే విధంగా ఈ చట్టం అయితే ఉంది. ఈ చట్టం ద్వారా అంటే గతంలో 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల్లో ఏవైతే మనకు సేవలు అందించినాయో ఈ వ్యవస్థలన్నీ కూడా ఇకపైన మూతపడిపోతున్నాయనే చెప్పాలి ఈ చట్టం ద్వారా. అందుకే న్యాయవాదులతో పాటు అందరూ కూడా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు. సో ఈ చట్టం భూమి ఉన్న వాళ్ళకి యాక్చువల్గా పైన ఇప్పుడు మనకి ఈ చట్టం ద్వారా భూ ప్రాధికార సంస్థ అంటే టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి, టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి అంటే ఆ TRO, ఇతను నియమితమైన అతన్ని ఎన్నుకున్న తర్వాత అతని ఈ TROని తీసుకొచ్చిన తర్వాత మన భూపరిధిలో ఉన్నటువంటి అన్నీ కూడా మీ తాలూకు స్థిరాస్తులన్నీ కూడా ఏ ఆస్తులు ఉన్నాయో ఇవన్నీ కూడా TRO పరిధిలోకి వెళ్ళిపోతాయి. సో ఒకవేళ అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఎలా అంటే ఫర్ సపోజ్ మీ అమ్మాయికి మీరు పొలం ఇవ్వాలి. సో అది దస్తావేజ్ రాయాలి, దానపట్ట దస్తావేజ్ రాయాలంటే ఖచ్చితంగా మీరు TRO అనుమతి తీసుకోవాలి. అదేవిధంగా మీ అవసరాలకి, సో మీకు ఏదైనా అవసరాలు ఉన్నాయి, ఆ అవసరాల నిమిత్తం మీరు మీ ఆస్తిని అమ్ముకోవాలంటే దానికి ఈ TRO అనుమతి తీసుకోవాలి. మీరు ఒకవేళ ఏదైనా ఆస్తి కొన్నా రిజిస్ట్రేషన్ చేయించుకుని మళ్ళీ TRO దగ్గర నమోదు చేయించుకోవాలి దీన్ని. మీరు మళ్ళీ మీకు మీ అవసరాల నిమిత్తం మీరు అమ్మాలంటే కూడా దానికి TRO permission తీసుకుని అమ్మాలి. మీరు కొన్నదానికి కూడా రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మళ్ళీ TRO దగ్గర నమోదు చేయించుకోవాలి. అదేవిధంగా కోర్టులో ఉన్నాయి, ఏ బాకీ నిమిత్తమో మీరు బాకీ రాబట్టుకోవడానికి కోర్టు నుంచి డిగ్రీ తెచ్చుకుంటారు. ఆ డిగ్రీ తెచ్చుకున్న తర్వాత ఆ డిగ్రీ ఖచ్చితంగా మళ్ళీ ఆ డిగ్రీని నమోదు అది తీసుకుని వచ్చి మళ్ళీ TRO దగ్గర అనుమతి తీసుకోవాలి.
అది నమోదు చేయించుకోవాలి. మళ్ళీ ఆ డిగ్రీని మీకు మామూలుగా ఆ డిగ్రీ నుంచి కోర్టు ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది, లేదా కోర్టుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ కోర్టు దగ్గరికి వెళ్ళాలన్నా సరే మళ్ళీ ఆ TRO మీకు పర్మిషన్ ఇవ్వాలి. సో ఇలా మీ ఆస్తికి సంబంధించి పూర్తిగా ఏదున్నా సరే ఖచ్చితంగా అది టీఆర్ఓదే ఫైనల్ నిర్ణయం అవుతుంది. దానికి సంబంధించి ఏ లొసుగులున్నా లేకపోతే ఏవైనా ఉన్నా సరే TRO ఏది చెప్తే అదే ఫైనల్ అవుతుందన్నమాట. సో అంతేకాకుండా ఈ టీఆర్ఓలో లేదా ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించి లేదా స్థల వివాదాలకు సంబంధించి TRO ఏదైతే ఒకవేళ అది వివాదాలు అని చెప్పి అతను రిజిస్టర్లో ఏదైనా నమోదు చేశాడు అనుకోండి, సో ఏదైనా ల్యాండ్లో ఏదైనా ఉన్నాయి, లేదన్నా గొడవలు ఉన్నాయి, లేదన్నా ఏదైనా తగువులు ఉన్నాయి, సో ఏదైనా ఇష్యూస్ ఉన్నాయి అని ఆ TRO రిజిస్ట్రేషన్ పట్టికలో నమోదైతే మీరు దగ్గరలో ఉన్నటువంటి, అంటే మనకి లోకల్గా ఉన్నటువంటి సివిల్ కోర్టులకి వెళ్ళడానికి మీకు సరిపోరు. మీరు డైరెక్ట్గా ఏపీ హైకోర్టులో అది తేల్చుకోవాల్సి ఉంటుంది. సో అది సాధారణమైనటువంటి వాళ్ళకి, ఒక మధ్య తరగతి అటువంటి వాళ్ళకి ఎంత భారం అవుతుందో మీరు ఆలోచించండి. అంటే ఆ విషయాన్ని కూడా మనం ఇక్కడ సివిల్ కోర్టులో తేల్చుకోవాల్సిన విషయాలను కూడా డైరెక్ట్గా మీరు ఏపీ హైకోర్టుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉందంటే ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ఒకవేళ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు TRO elect అయిన తర్వాత, ఆ TRO వచ్చిన తర్వాత ఇంతకు ముందు ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి దావాలు కానీ ఇవన్నీ కూడా TRO దగ్గర మళ్ళీ నమోదు చేయించుకోవాలి. తప్పకుండా మళ్ళీ TRO దగ్గర నమోదు చేయించుకోవాలి. అదే కాకుండా ఏదైతే కోర్టు వస్తుందో ఆ కోర్టులో మీరు అప్పీల్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా TRO దగ్గర అతను ఒక ధ్రువపత్రం ఇవ్వాలి, మీకు పర్మిషన్ కన్ఫర్మేషన్ లెటర్ ఇవ్వాలి. సో అది మీరు ఏదైనా సంబంధించి ఏదైనా సరే కోర్టుకి అప్పీల్ చేయాలంటే మళ్ళీ ఇతనే ఇవ్వాలి మీకు TRO. ఈ TRO permission అనుమతి పత్రం ఇస్తే దాన్ని మీరు మీ అప్పీల్లో జత చేసి మీరు ఖచ్చితంగా అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంకొకటి, మీ ఆస్తికి సంబంధించి పవర్ ఆఫ్ అటార్నీ ఇస్తే మీకు ఎవరైనా మీ ఆస్తికి సంబంధించి ఆ విషయాన్ని TRO దగ్గర నమోదు చేయించుకోవాలి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఇవన్నీ అనవసరం అండి. మీ ఆస్తికి సంబంధించి ఇక ముందు మీరు ఇక ఈ పైన ప్రతిసారి కూడా దాంట్లో మీరు పూర్తిగా మీ ఆస్తికి సంబంధించిన ప్రతి విషయం కూడా ఆ TRO కనుసనల్లో నడుస్తుంది. సో ఈ TRO ఏం చేస్తాడంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇదివరకు రిజిస్ట్రేషన్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, కోర్టు సిబ్బంది, న్యాయవాదులు, సో కలిసి మొత్తం ఓవరాల్గా 1,00,000 మంది చేయలేని పనుల్ని ప్రభుత్వం నియమించే ఏమాత్రం నాలెడ్జ్ లేనటువంటి, పరిజ్ఞానం లేనటువంటి ఒక వ్యక్తి, ఒక TRO చక్కబెట్టగలిగే ఇతను చేసేయగలడని మీరు నమ్మగలరా? సో ఇందులో వచ్చే ప్రతి అవకతవకలకి మీరు హైకోర్టుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కదా. అంటే ఎంత దారుణమైన పరిస్థితి అంటేనండి ఈ చట్టం ఇక నుంచి మీరేంటంటే ఇంకా మీకేం సంబంధం లేదు. ఈ TRO ఏం చేస్తాడంటే మీ స్థానిక ఎమ్మెల్యే కానీ స్థానిక ఎంపీ కానీ వీళ్ళ కనుసనల్లో ఇతను ఉండాల్సిన పరిస్థితి టీఆర్ఓకు ఉంటుంది. సో కాబట్టి ఇక నుంచి ఏమవుతుందంటే మీరు ఇప్పటికన్నా ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని గురించి పూర్తిగా తెలుసుకునే అవగాహనలోకి తీసుకురాకపోతే అంటే ఇక ఓవరాల్గా మీ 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 ఆస్తి మీకు సంబంధించి మీ కనుసనల్లో ఏముండదు, మీ ఇష్టానుసారంగా చేయడానికి ఏమీ లేదు. సో ఖచ్చితంగా TRO permission తీసుకోవాలి. ప్రతి చిన్నదానికి TRO కనుసనల్లోనే ఇది జరుగుతుంది. సో ఈ TRO ఎవరైతే ఎంపీ కానీ లేదా ఎమ్మెల్యే కానీ ఏదో స్థానిక నాయకులు కానీ అధికార పార్టీలో ఉన్నటువంటి కానీ వాళ్ళు ఎలా చెప్తే అలాగా ఈ TRO నడుచుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో కాబట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం అత్యంత ప్రమాదకరం, మీ చేతుల్లో ఏముండదు. కాబట్టి ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించుకోండి. ఏదైతే ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఉందో, అంటే ఇటువంటి చీకటి చట్టాల వల్ల గతంలో మీరు ఒకసారి చూశారు, ఏదైతే సచివాలయాలకి రిజిస్ట్రేషన్కి సంబంధించిన హక్కులు కల్పిస్తూ సచివాలయ సిబ్బందికి ఇస్తూ ఈ ప్రభుత్వం ఒక చట్టం తీసుకొస్తే ఏపీ హైకోర్టు దాన్ని కుదరదని కొట్టిపారేసింది. సో అంటే ఒక రిజిస్ట్రేషన్, ఒక రిజిస్టర్ అధికారి అక్కడ ఉండగా అది ఒక రెవెన్యూ సిబ్బంది అండ్ ఒక స్థానిక ఏదంటే సివిల్ కోర్టులు, మనకి లోకల్లో ఉన్నటువంటి సివిల్ కోర్టులు, ఇవన్నీ కూడా చేసేటువంటి పనులన్నీ కూడా ఒక TRO cup చెప్పేసి ఓ TRO చేసేస్తాడని చెప్పి, అంటే వీళ్ళ కనుసొనల్లో ఉండాలి కాబట్టి ఎక్కడున్నా సరే. అంటే ఒక్కటి బాగా ఆలోచించండి, మనం ఏం చేశారంటే రాజుల సొమ్ము రాళ్ల పాలు అన్నట్టు ప్రజల సొమ్ము అంతా కూడా ఇక నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి పాలు అయిపోయేటట్టు మీరు సిద్ధపడిపోవాలి. ఎందుకంటే మీ పొలాల చుట్టూ రాళ్ళు వేశారు, సర్వేలు చేశారు, వీళ్ళ బొమ్మలున్న రాళ్ళు వేశారు. ఇప్పుడు వీళ్ళకి అనుకూలమైన చట్టాలు తీసుకొస్తున్నారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ వ్యవస్థలో, న్యాయ వ్యవస్థలో ఎక్కడైనా అవకతవకలు ఉంటే మనం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సివిల్ కోర్టులో తేల్చుకుంటున్నాము. అది ఒక మధ్య తరగతి అయినటువంటి వాళ్ళు లేదా ఒక మోస్తారు అందరికీ కూడా సో ఇక్కడ అవుతున్నాయి. ఒకవేళ ఇక్కడ న్యాయం జరగని పక్షంలో కదా మనం ముందుకు వెళ్ళాల్సింది. కానీ ప్రతి చిన్న విషయానికి కూడా, అంటే వీళ్ళందరూ చేసేటటువంటి పని కూడా ప్రతి చిన్న విషయానికి కూడా హైకోర్టు వరకు కూడా మీరు వెళ్ళాల్సి ఉంటుంది. సో ప్రతి దానికి మీ ల్యాండ్కి, మీ భూములకి సంబంధించిన ప్రతి విషయానికి కూడా TRO కనుసనల్లో సాగుతుంది. సో ఆ TRO ఎవరైతే స్థానిక ప్రజాప్రతినిధి ఉంటాడో ఆ ప్రజాప్రతినిధి కనుసనల్లో నలుగుతాడు కాబట్టి, అధికార పార్టీ కనుసనల్లో ఉంటాడు కాబట్టి, సో ఇక నుంచి మీ ఆస్తులన్నీ కూడా ప్రభుత్వం ఎవరైతే అధికారంలో ఉంటారో, అంటే ఈ చట్టం తీసుకొచ్చిన వాళ్ళు ఎవరో మీకు బాగా తెలుసు కాబట్టి ఈ చట్టం ఎందుకు తీసుకొచ్చారో కూడా మీరు బాగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ చట్టం ఎంత ప్రమాదకరమో కూడా రాష్ట్ర ప్రజలందరూ, రైతులు అందరూ కూడా గుర్తించండి. ఇటువంటి చీకటి చట్టాలని తిప్పికొట్టాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.